వెనక నుంచి బావగాడు రాయేసిండి, నేనెవ్వరికి చెప్పకుండా గోంగూరకి,
వేసుకొని వచ్చారు ఫస్ట్.
మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మాంగారు చూడకుండా గోంగూర.
అమ్మ మీ అమ్మ ఉన్నా కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farm house. ఇప్పుడు మనం హార్వెస్ట్ వీడియో చేసుకుందామండి. కాయగూరలు కోసుకుందాము. అవి ఎట్లంటే ఆకుకూరలు, కాయగూరలు అంటే ఎక్కువ కాదు, రావటం అయితే కాయగూరలు అని వస్తుంది కానీ రెండు దోసకాయలు, ఆకుకూర వచ్చేసి కొంచెం గోంగూర వచ్చింది, కొత్తిమీర వచ్చింది. మరి బనానాస్ అయితే పోయిన వారం అంత ముందు చూపించానండి వీడియోలో, చూడండి ఒకసారి. అది అయితే నేను మన వినాయకుడి వినాయకుడి పండగకి పనికొచ్చింది, మనం కింద ప్రసాదానికి ఇచ్చాను. అందరూ చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయని సంతోషంగా వ్యక్తపరిచారన్నమాట, చాలా బాగున్నాయి అని. ఇప్పుడు మనకి ఇంకా ఉన్నాయండి, రెండు మూడు గెలలు ఉన్నాయి. అవి మరి దసరాకు వస్తాయా లేకపోతే మరి ఇంకా ముందు వస్తాయో తెలీదు, చూద్దామండి. అవి వచ్చిన తర్వాత మళ్ళీ అవి తీసుకెళ్దాం బనానాస్ అయితే, అరటిపళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం గోంగూర, కొత్తిమీర, దోసకాయ అయితే కోసుకుందాం రండి. ఇవి వచ్చినాయి, జాంకాయలు వచ్చినాయి అండి. నిన్న మొన్న మన సబ్స్క్రైబర్లు వచ్చిన వాళ్ళు ఒకటి రెండు అలా తీసుకెళ్లారు. నిమ్మకాయలు రెండు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి పండాలండి. ఇప్పుడు పచ్చిగా కోసుకెళ్ళినా మళ్ళీ ఏమవుతాయని చిన్న డౌట్ మీద ఆపేస్తున్నాను కోయటం. రెండు కింద రాలిపోయి ఉన్నాయి పండ్లు, చూపిస్తాను, ఆ రెండు తీసుకెళ్తానండి. ఇప్పుడైతే మనం కూరగాయలు ఆకుకూర కోసుకుందాం రండి ఫస్ట్. ఇవైతే పచ్చిమిర్చి పూత స్టార్ట్ అయిందండి. ఇదిగో పూత, పచ్చిమిరపకాయలు, టమాటా రావడం అయితే బాగానే వచ్చినాయి. బీరకాయ ఇదిగోండి, బీరకాయ బీరకాయ స్టార్ట్ అయింది కాంటి.
అయింది.
ఇదిగో బీరకాయ చూడండి.
ఆ ఉత్సాలు ఏం చేస్తుందంటే మందు కొట్టదు. ఆ ఉత్స అరటి పండ్లు పెరుగు గాయ చేస్తుంది.
ఆ, ఆ, అవునంటే అదే మంచిదంట మరి. రండి కూరగాయలు ఇది ఆకుకూర తీద్దామా మరి?
ఎన్ని రోజులైంది వేసేది చెప్పు?
ఎన్ని రోజులు అవుతుందా ఇది?
అయ్యింది ఎనిమిది రోజులకే వస్తుంది.
ఎన్ని రోజులు అయింది?
అది మనం ఒత్తు పోసినాం పీకొని
ఆ, వా- వా- నెల అవుతుంది. నెల నెలకి ఇంకా
అన్ని పీక్కోపో.
నెలకే తక్కువే అవుతుంది. మూడు వారాలు అవుతుంది.
అవును.
మూడు వారాలు అవుతుంది ఏసి.
ముదిరిపోయింది అది.
మూడు వారాలు అయింది.
నేను తక్కువ చేస్తా చూడు, నేను వేసిన దాన్ని చూడు ఎన్ని చెట్లు అవుతాయి ఎన్ని ఇత్తులు అవుతాయి.
ఆ, అదే అంతగా ఆంటీ చూద్దాం అందరూ.
పాలకూర వానకు పోయింది ఉన్నాయి మరి అట్లా.
అది కూ- అలాగే ప- ఓ ఈ కలుపు పీకి నడిపి
రెండు చేతులతో పీకు. ఉమ్. అదే ఆ.
నేను దానికి మళ్ళా పారతో దొబ్బి మళ్ళీ కింద మీద చేసి వేస్తా. ఉడిపోయింది దీనికి. మనం అది వేసినాం అయ్యాక గుంజని
చూపి కట్టు చూపి.
ముదిరిపోయింది.
బాగానే ఉందా ఆంటీ?
బాగానే ఉంది. వెళ్ళిపో తీసుకుపోయాల.
మీకు కావాలంటే తీసుకోండి పప్పులోకి కొంచెం.
నేను తీసుకుపోతా, నేను తింటానే ఉంటా. నేను పీక్కపోలే, నేను పీకలేదు ఈడ, నేను పీక్కపోలేదు,
అవును, ఇదిగోండి చూడండి చూడండి, తాజా తాజా గోంగూర కావాలా?
నేను ముట్టుకోలేదు కదా నేను.
పచ్చడి అండి, గోంగూర పచ్చడి అయిపోయింది ఆంటీ. గోంగూర పచ్చడి పెట్టుకుంటే అయిపోతుంది. ఇంట్లో గోంగూర పచ్చడి అయిపోయింది.
ఇది తీసుకో,
దీంతో మనం గోంగూర పచ్చడి నిలవ పచ్చడి పడదామండి. గోంగూర నిలవ పచ్చడి అది.
నేను మళ్ళీ దీంట్లో పోసేస్తా.
ఇక అప్పుడే పురుగు చూసారా? ఇదిగో
అవును మరి నువ్వు ఎడిపోయింది
ఏ
పురుగు వచ్చి
వచ్చేనా? నేను చంపేస్తుండే,
అదే కదా. మరి అదే అలాగే చేసినా నువ్వు కేక.
అమ్మా
నేను చంపేస్తుండే.
ఆంటీ జోకులేస్తుందా ఆంటీ?
జోకులు కాదు పట్టు, నేను ఏం పని చేసిన కానీ
నన్ను చంపేస్తుందంటే.
నేను చంపేస్తా. నవ్వు
అమ్మా
ఇంకానే ఉన్నాడు.
అమ్మా.
అమ్మ లేదు నాయన లేదు. ఇది రాదు పనికి
రబ్బర్ బ్యాండ్లు తెచ్చుకుని పెట్టుకోవాల్సింది, కట్టాలి. దారం ఉంది, కట్టలు కడదాం.
కదా
ఎందుకు అమ్ముతావా కట్టలు?
ఆ, గోంగూర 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 చూద్దాం ఇప్పుడు అక్కడ చూసి
కడతాం ఇట్లా ఉందో
ఆంటీ పాలకూర ఇంకా చల్లండి అంటే దీంట్లో.
వేద్దాం. ఇప్పుడు వేద్దాం.
వద్దు దాంట్లో
ఆ?
ఏ?
దాన్ని వీకేస్తా ఇప్పుడు నేను. మళ్ళీ వచ్చే వారం పీకేసి వేరేది వేస్తా.
వచ్చే వారం పీకేద్దాంలేండి. అయితే అది కొంచెం ఎదుగుతుంది కదా, తీసేసుకుని పప్పులో కన్నా వస్తుంది.
మేము పీకం దాన్ని.
అది తీసేసి మనం కొత్తగా జల్లుదాం వచ్చే వారం.
నేను పీక
ఏంటి పాలకూర
అవును చాలా సార్లు వేసిన అక్కడ.
ఉమ్. ఇందులోకి వెళ్ళి తీసుకోండి, అది ఏం సరిపోతుంది.
అది సరిపోదు కాదు, ఇది ఉండని ఉత్తగా వదలదు.
ఆ, సరే, ఒట్టిగా వదలొద్దంట ఆంటీకి సెంటిమెంట్.
ఉమ్.
నాకు
ఓర్చొద్దు ఓర్చొద్దు.
కూర్చోద్దాన్ని
ఉమ్.
కట్టలేదు మనం కొట్టింది. రెండు ఉన్నాయి చూడు.
చూడకుండా గోంగూరకే, మా నాన్నగారు చూడకుండా, మా మామగారు చూడకుండా గోంగూరకే, గోంగూర కోస్తుంటే గోంగూర కోస్తుంటే.
అమ్మున్నా కదా ఈడ.
చూసారండి ఎంత బాగుందో గోంగూర.
పాడు పాడు.
పాడు పాడు.
వెనక నుంచి బావగాడు రాయేసిండి, నేను ఎవ్వరికీ చెప్పకుండా గోంగూరకే.
వేసుకొని వచ్చి పైకి.
మా అత్తగారు చూడకుండా గోంగూరకే, మా మామగారు చూడకుండా గోంగూర.
అమ్మ ఉన్నా కదా ఈడ, అమ్మ ఉన్నా కదా.
అది గోంగూర అన్నమాట. ఎంత తాజాగా ఉందో చూడండి, ఎంత బాగుందో. మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, దొడ్డు మీది.
దొడ్డు మీద నేనేం ముట్టుకొని, పువ్వు కూడా ముట్టుకొని జుట్లోకి వేసుకుంటా ఒక్కటి.
పట్టుకెళ్ళండి జుట్టుకి, మీ దొడ్డు మీది మీదే అంటే మీదే అనుకోండి.
నాదెందుకు అవుతుంది, నీదే. నీ చూస్తున్నావు కదా, లేచి లేచి నీవే చూస్తున్నావు కదా అన్నీ.
మీరున్న రోజులు మీది, మీరున్న రోజులు మీదే అని. ఏం పట్టుకెళ్ళదా ఆంటీ పాపం. ఓకే, ఆంటీకి ఏమొద్దు, మంచిగా అట్లా ఉంటుంది.
మీరు వచ్చినప్పుడు ఇది ఉండేది ఒక్కటే మిగిలింది.
ఏంటంటే అది
నీకేది తెలియదా?
ఈ కొత్తిమీర తప్పితే అదే అదేంటనేది తెలీదు.
ఆవాల చెట్టు అడొక ఆవాలు
ఆవాలా? ఆవాలా మరి మరి ఆవాల చెట్టు మనమే మనం ఎందుకు చూతాము? ఆవాలు కొనుక్కొచ్చుకుంటామాయే.
ఇల్లు ఎట్లా పడ్డదో ఒక ఎత్తు.
భలే స్మెల్ వస్తుందండి కొత్తిమీర.
నేను ఆ పైపుతోని సల్తే కూలిపోయింది, బాధపడ్డా ఒకరోజు. నేను నీళ్ళు పోసి పెట్టినా ఇవి అన్నీ నానదు, అవి కిందికి వస్తాయి నీళ్ళు. సల్తే చాలు. ఈ దీనికి ఎంత ఎరువు చిన్నగా
ఇందులో మనం వేరే వేసుకుందాం ధనియాలు, మరి ఇంకా పీకేస్తున్నాం. ఇందులో గోంగూర
ఉందిగా ఇత్తులు అయిపు
బాగా వస్తుందండి, అసలు గుమగుమలాడుతుంది
అవును,
కొత్తిమీర.
అది ఇంకోసారి ముందలు వస్తుంది.
ఏం కాదు రానియండి.
ఇంకా దాన్ని ఏం చేసేది ఉందే, నేను జల్లేసేదా మరి?
పోయినాక వేస్తా దీంట్లో. ఏని ఇప్పుడు వేరే తెస్తా,
ఏం వేస్తారు వేరేది?
పుంటి పుంటిత్తులు వేస్తా పల్చ.
కొత్తిమీర. ఇందులో ఇప్పుడు ఏం వేద్దాం? దోసకాయ చూడండి ఎంత పెద్ద దోసకాయ వచ్చిందో. అంటే ఇది మీరు కూడా చూడలేదు కదా అంటే ఇది.
ఎందుకు ఇది పెంటల పండింది, ఎరువులు వచ్చింది. ఎవరేసిర్రు?
ఇదిగో చూడండి దోసకాయ.
బయటికి రా కనిపి.
ఎరువులు వచ్చింది అది.
మనకి దోసకాయ పచ్చడి ఎంచక్క దోసకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి మనం.
దీనికి ఏడెక్కిస్తామో మళ్ళీ
ఇగో
ఇంకోటి ఉంది చూడు ఇక్కడ.
ఎక్కిస్తామో.
ఇక్కడ ఉంది ఆంటీ, దీనికే ఇలా వేసేయండి.
దీనికే ఉండేది, దీనికి రాదమ్మా.
రాదా మందార చెట్టు?
ఇక దీనికి ఎక్కిద్దాం. నీ వచ్చినాడు నేనైతే ఇప్పుడే దీనికి ఇస్తున్నా చిక్కుడుకాయ.
ఇదొకటి చూద్దాం, ఇది అంతంత మాత్రం ఉంది, ఎట్లుంటుందో చూద్దామండి. ఇదైతే బాగుంది బుడమకాయ.
ఇత్తుల మంచిది ఇది, కాసినంత కాయని.
అవునా ఆంటీ?
తర్వాత
రబ్బిరుసుకోనా?
పైదొద్దా?
తీసుకో దాన్ని మొండికి కానీ తీసుకో, ఇసు అడికి పైకి వెళ్ళి కొమ్మలు తీసుకో తీసుకో.
ఎలాగ ఇది ఇట్లా పడిపోతుంది.
ఈ కిందికి వస్తుంది.
చాలా.
ఇంటి వరకునేగా సరిపోతుంది,
తీసుకో.
ఉన్నది ఇంటి వరకు సరిపోతుంది. అడుగుతారంటే చెట్టు గోంగూర అనే ఇది అనేసరికి, కానీ
రౌండ్ పూలు పిచ్చి మంచి పూలు వస్తుంది.
ఓకే.
రౌండ్గా ఈ ఇత్తులు మనం మీరు కొండ పోయినా ఈ ఇత్తులు నాకు తెచ్చియాలి.
ఏ తాజా తాజా అబ్బా.
పూల ఇత్తులు మీరు కొంట పోయినా నాకు మళ్ళీ తెచ్చియాలి, నేను ఇత్తులు చేసుకుంటా.
సరే సరే.
ఈ పూ గోలు ఇగో రౌండ్గా వస్తుంది మంచి ముద్దబంతి.
బంతులు బంతులు అవునవును, ముద్దబంతి, ఎల్లో ఎల్లో బంతి, ముద్దబంతి.
మీరు కొండ పోయినా నాకు మళ్ళీ ఇత్తులకు తెచ్చియాలి.
ఇది ఇది పట్టుకోండి అంటే ఆ సిట్అవుట్ మీద పెడదాం.
దానికి ఏళ్ళు
ఏరుంటే వచ్చేస్తుందిలే ఆంటీ.
మంచిగా ఒకటి ఉంచుదాం.
కానీ సే సేదుంది కానీ మొత్తం గింజ అంతా తీసి వండిన ఆంటీ మొన్న.
కాదు మాగనియాలి, అన్నీ చెట్టుకే మాగనియాలి.
ఎక్కువ ఆకుకూరలండి. ఇదిగో కరేపాకు, పాలకూర, గోంగూర, అదే ఇది కొత్తిమీర, కొత్తిమీర, కరేపాకు, గోంగూర.
పాలకూర ఎక్కడిదే?
ఓన్లీ అది కాయగూరలు అంటే ఇంకా దోసకాయ ఒకటి వచ్చిందండి అంతే. ఇదండి మనకి ఈరోజు కాయగూరలు హార్వెస్ట్ అంటే కాయగూరలు ఇవే మనకి ఈరోజు. కాయగూరలు తక్కువ, ఆకుకూరలు ఎక్కువ. ఆకుకూర
ఆకుకూరలు వేయాలి.
మంచిది. నిమ్మకాయ వచ్చింది, నిమ్మకాయ చేద్దాం. ఇటు పెట్టండి ఆంటీ. మాకు రాత్రి అయితే ఒక చిన్న మిరాకిల్ ఒకటి జరిగిందంటే జరిగిందండి. అది చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా చాలా అసలని. రాత్రి అయితే అసలు ఏడుపు ఆగలేదన్నమాట, అంత అన్నమాట. ఎందుకంటారేమో మా మున్న మీకు పా తెలుసుంటాడండి, పాత వీడియోలు మీరు ఒకసారి చూసినట్టయితే మున్న అందరికీ తెలుసుంటాడు తెలుసుంటాడో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వాడు వచ్చాడా లేకపోతే ఏమో తెలియదు కానీ వాడిని ఎప్పుడూ మనసులో నుంచి పోలేదండి, వాడు పోలేదు, మైండ్లో అలాగే ఉన్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా వాళ్ళు లేదన్న బాధ మాలో చాలా ఉంది. కానీ ప్రతిసారి మనం చెప్పి వ్యక్తపరచుకుని ఇది చేయలేం కాబట్టి అది మనసుకు తెలిసి, అది పడే ఆ కష్టం అనేది, ఆ బాధ అనేది పడే వాళ్ళకే తెలుస్తుంది అనేది ఎలా బాధ ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి అది. ఎందుకంటే మనం ఈ బాధ ఉంది ఈ బాధ ఉందని ప్రతిసారి చెప్పుకోము కదండి, బాగోదు కదా. ఆ బాధ మాకే తెలుసు. అందుకనే మరి ఆ భగవంతుడు ఏం మరి ఈ ఈ ఈ సంవత్సరంలో ఆ వినాయకుడికి ఏమో నా భక్తి ఏం నచ్చిందో ఏమో తెలియదు కానీ మాకైతే రాత్రి అదే అనిపించిందండి. అదిగో మా మున్నాగాడి రూపంలో ఇగో వీడిని ఎక్కడో నుంచి వచ్చాడో తెలియదండి. ఎలా వచ్చాడంటే వెనకాల నుంచి తీగల్లో నుంచి దూకి వచ్చినట్టున్నాడు. మేము రాత్రి ఆ లోపల ఉన్నామండి, కూర్చుని అన్నం తింటున్నాం అన్నమాట. దాన్ని ఏం చేసేస్తున్నాం అని భయం. ఏం కాదు ఏం కదమ్మా, అది ఫోటో దా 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 అమ్మా దా, ఏం కాదమ్మా ఏం కాదు ఏం కాదా. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి. ఇది అయితే అమ్మాయి అండి. దీనికి ఏం పేరు పెడదామంటారో మీరు చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే వీడు ఇక్కడ కూడా కాదంట, ఆంటీ చెప్పారు.
దా దా
ఇక్కడ ఎక్కడన్నా తాండా నుంచి వచ్చిందేమంటే నేను చూడలేదమ్మా దీన్ని అని చెప్పేసి అంటుంది. మరి ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో, రాత్రి అయితే వచ్చిందండి. మేము లోపల భోజనం చేసి సర్లే కొంచెం వేస్ట్ ఉంది బయట పడేద్దామని ఎందుకో బయటకు వచ్చాము. అక్కడ పడుకుని ఉంటే నిజంగా నాకు అనిపించింది మొన్న వచ్చి ఇక్కడ పడుకున్నాడు అన్నట్టు అనిపించిందండి. ఒక్కసారే మైండ్ అసలు ఏదో ఒక్కసారిగా అట్లా స్టక్ అయిపోయినా. మా వారు చూశారు ఫస్ట్ అయితే, మా వారు సిరి మొన్న వచ్చేసాడు అనేసరికి ఏంటి నిజమా కలా ఏంటి అసలు అర్థం కాలేదు ఒక్కసారిగాను. నేను బయటకు వచ్చి చూసేసరికి వాడు అది వచ్చేసి వాడు అమ్మాయి అండి, ఇది వచ్చేసి అమ్మాయి వచ్చింది. మరి మా మున్నాగాడు దీని రూపంలో వచ్చాడా ఏంటో తెలియదు కానీ ఇంకా మమ్మల్ని వదిలి వెళ్తలేదండి రాత్రి నుంచి కూడా. వాడికి పాపం చాలా ఇబ్బందిగా వచ్చాడండి. ఆ కళ్ళ దగ్గర ఏవో పట్టుకుని పురుగులు కుడుతుంటే అవి తీసి నీట్గాను దాన్ని రాత్రంతా అలా ఉంచితే మంచిగా ఉన్నదండి.
ఆ, దా దా దా.
దానికంట దువ్వాలంట, ఇట్లా కాళ్ళు ఎత్తి చేతులు ఎత్తి దూపించుకుంటుందండి రాత్రి దువ్వంతో దూపిస్తుంటే పొద్దున కూడాను. ఇక మరి మమ్మల్ని వదిలైతే వెళ్తలేదు. మాకు మళ్ళీ ఏంటంటే ఇంకో బాధ బెంగ ఏంటంటే ఇప్పుడు మేము వెళ్ళిపోతే దీని పరిస్థితి ఏంటా అని మళ్ళీ అదొక ఆలోచనతో ఇప్పుడు నేనున్నానండి. దీనికి ఫుడ్ తెప్పించినా పెట్టినా పెరుగన్నం పెట్టినా రైస్ వండి పెరుగు తెప్పించి వెళ్ళిపోవాలండి. ఇప్పుడు మేము సిటీకి బయలుదేరిపోవాలి దీనికోసమని వీడి కోసమని వెయిట్ చేసి రైస్ వండి కొంచెం సిటీ అక్కడ మహేశ్వరం వెళ్ళి పెరుగు తెప్పించి కొంచెం వాడి వరకు కొంచెం అది చికెన్ రప్పించి బాయిల్ చేసి పెట్టేసి వెళ్దామని చెప్పేసి తీసుకొచ్చి అదిగోండి బా అది పెరుగన్నం అయితే పెట్టాను, అది చికెన్ అయితే బాయిల్ అవుతుంది, పెట్టేసి వెళ్తామండి. ఇంకా ఆంటీకి చెప్పి వెళ్తాం, మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి తెలీదు.
నేను ఆడ బొచ్చు ఉంది తెస్తా.
ఇక ఆంటీకి కొంచెం పెరుగన్నం పెడితే ఆంటీ మేము వచ్చేదాకా మరి వచ్చేవారం ఎలా ఉంటుందో ఏం చేస్తుందో చూసి
అది చూడు, హాయ్ చెప్పు అందరికి. హాయ్.
దాన్ని బట్టి మనం దీనికి ఏంటి అనేది మార్గం ఆలోచిద్దామండి.
Hi.
దీనికి ఏం పేరు పెడదాం ఒకసారి కామెంట్స్ పెట్టండి. మళ్ళీ వచ్చే వారం దాకా ఇది ఉంటే కనుక దానికి పేరు ఈ లోపు మీరు ఆలోచన చేయండి. ఇది ఉంటే నేను మీకు మళ్ళీ చెప్తాను. దాన్ని బట్టి మనం దీన్ని దగ్గర చేసుకుందామండి. ఇంకా చూద్దాం, మన దగ్గర ఇక్కడ ఏదో ఒకటి ఉంటే మంచిది అనుకుంటున్నాం, కానీ ఎప్పటి నుంచోను ఓ డాగ్ మనకుంటే చాలా బెటర్ అనుకుంటున్నాం. కాకపోతే మనం ఉండం కదా, అదండి నా బాధ. అందుకని దే అమ్మలేదు అమ్మలేదు మనం ఉండం కదా, అందుకండి నా బాధ. టైం టు టైం ఫుడ్ పెట్టడానికి ఉండదు అది ఇది. ఆంటీ వస్తారు కానీ పాపము అక్కడ ఉంటారు కదా గేటు దగ్గర, ఎంతవరకు ఉంటుందో ఉండదో అని భయపడి ఇంకా మున్నాగాడు అలా కావడంతో నాకు ఇంకా కొంచెం అది కొద్దిగా ఇది పుట్టిందండి.
నేను పెడతానే ఉంటాయి.
సర్లే ఎందుకులే అనుకున్నాం. మరేమో ఆ భగవంతుడు దీన్ని పంపించాడో మున్నాగాడు రూపంలో ఏమో తెలియదు, కానీ రావడం అయితే వచ్చింది. చూద్దామండి ఇది ఎంతవరకు ఉంటుందో ఎంతవరకు వెళ్ళిపోతుందో చూసి చూద్దాం.
చూద్దాం.
ఉంటే మంచిది అనుకుంటున్నాను, చూద్దామండి. అయిదండి, ఎవరన్నా తెలిస్తే కామెంట్స్ పెట్టండి. మా మున్నాగాడు అనుకున్న అనిపించింది, తెలిస్తే కామెంట్స్ పెట్టండి. అయితే మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు వచ్చినాయి మనకి ఒకటి, అది దా మా దాన్ని పక్కకు పెడితే ఇగో మళ్ళీ మనకి ఈరోజు గోంగూర వచ్చిందండి మన తొట్టులో. గోంగూర, కరివేపాకు మన చెట్టుది, కొత్తిమీర అన్నీ అసలు చాలా నిగనిగలాడుతున్నాయి. ఆకుకూరల వరకు అవి వచ్చినాయి. కాయగూరలు అంటే ఇగో దోసకాయ ఒకటండి. ఫ్రూట్స్ అంటే ఇవి నిమ్మకాయలు అండి, మన చెట్టు కింద రాలిపోయి ఉన్నాయి. ఇవి ఫ్రూట్స్ అంటే దానిమ్మకాయ వచ్చింది, జాంకాయ. ఇవి సీతాఫలాలు మన చే మన పక్కనే ఉన్నాయండి చెట్టుకి. ఆంటీ అన్నీ కోసి పెట్టి జాగ్రత్త పెట్టిందండి మా కోసం, తీసుకెళ్ళండి బిడ్డ అని. కాల్చిందంట, కానీ మేము తినమంటే కాలిస్తేనే మీరే తినండి అంటే సరే అమ్మ ఒక ముగ్గ పెట్టుకోమని చెప్పేసి ఆంటీ మంచి కాయలు మనకి తీసి పెట్టింది. చాలా బాగున్నాయి.
వచ్చే వారం వస్తే ఇంకా మమత మంచి మంచి తెచ్చిపెట్టు.
ఇదండి మరి మన హార్వెస్ట్తో మళ్ళీ ఈ కాయగూరలతో ఈ ఆకుకూరలతో, ఆంటీ ఇటు వచ్చేయండి దగ్గరకు, ఈ ఆకుకూరలతో కాయగూరలతో మన మున్నాగాడు ఫ్రెండ్తో, మరి దానికి ఇంకా పేరు పెట్టలేదు కాబట్టి మీరు కామెంట్స్లో పెడితే దాన్ని బట్టి పెడతాం. ఇప్పుడైతే గుడ్డు అంటానండి, మన గుడ్డు గారితో <laughs> మరి మన ఈ కాయగూరలతో జరిగిన వినాయకుడి సంబరాలతో ఈ వారమంతా ఈ పది రోజులు పది పదిహేను రోజులు చాలా సంతోషంగా జరిగినాయండి.
మున్నగాడే పంపి మొన్ననే వచ్చాడు.
మరి ఇంకా నేను సెలవు తీసుకుంటానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి, సెలవండి. అందరికీ అందరికీ నమస్తే అండి. అందరూ బాగోవాలి.
అందరు బాగు.
అది.